EVM papers size 16 into 12. 1
1 into 1, 1 by 1. Number ఏం లేదు.
వీళ్ళు డైరెక్ట్ గా సార్, ఆయన డైరెక్ట్ గా వచ్చి ఏదైనా రిప్రజెంటేషన్ ఇస్తే
రెండుకి ఒకటే
సార్, కౌంటర్ 1లో అసెంబ్లీ ఈవీఎంస్ వచ్చాయా సార్? వచ్చాయి సార్? ఎన్ని వచ్చాయి సార్?
అలాగే PS number 289లో గౌతమి ఓపీఓ గారు, మీరు కూడా పిఓకి రిపోర్ట్ చేస్తాయి కాబట్టి మీరందరూ వాళ్ళు కోఆపరేట్ చేసి ఆ టీం వర్క్ చేసుకుంటే తొందరగా అవుతుంది. ఆఫీసర్స్ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఈవీఎంస్ తీసుకొచ్చుకోవాలి. మీ దగ్గర మీకు హమాలీస్ కూడా ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళి ఆల్ కౌంటర్స్లో.
కూర్చోండి. సెక్టరల్ ఆఫీసర్ అందరూ కూడా మీ టీం సంబంధించినటువంటి పిఓలు, ఏపీఓలు, ఓపీఓలు డీటెయిల్స్ తీసుకోండి. సార్, కలెక్టర్ సార్ ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి వస్తున్నారు. దయచేసి సార్ ఇక్కడ వచ్చేసి ఉన్నారు. దయచేసి నిలబడిన వాళ్ళందరూ కూడా మీ మీ టీంలో కూర్చోండి. మీ యొక్క టీంలో దారిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దారి క్లియర్ చేయండి సార్.
నువ్వు ఏమన్నా కర్ణాటక తమిళనాడు పోతే ఉద్యోగం వచ్చింది నీకు?
సార్ ఫోటో మారా.
టీంలలో పోయి కూర్చోండి, ఎవరు నిలబడుకోవద్దు. ఇక్కడ ఆటలు తీసుకొని ఆరవ సార్ దగ్గరికి పదే పదే వస్తున్నారు సార్. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే డయాస్ దగ్గర రావద్దు, మీ సెక్టర్ ఆఫీస్ ద్వారా ఇన్ఫార్మ్ చేయండి.
సార్, మీ యొక్క ప్రిసైడింగ్ ఆఫీసర్స్, ఏపీఓస్, ఓపీఓస్ విషయంలో మీకు ఏమైనా కోఆర్డినేషన్ ఉంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత as per the instructions of returning officer that will be decided sir. మీ అంతటా మీరు రిజర్వ్ ఏమైనా ఆల్టర్నేటివ్ చేసే మీకు రైట్ ఉండదు. ఎందుకంటే కంపల్సరీ ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వాలి. అటెండ్ కాకపోతే
ఎవరైతే ఇంకా వారి యొక్క టీంలో ఓపీఓస్ కానీ ఏపీఓ పిఓ రాకపోతే ఇంకొక 30 మినిట్స్ తర్వాత దానిపైన as per the instructions of our returning officer that we will go on ahead.
ఆర్డర్ తీసుకుని వస్తాను మేడం.
ఇప్పుడు సెక్టరల్ ఆఫీసర్స్ 5 నిమిషాల్లో ఆడ కూర్చోకపోతే కలెక్టర్ గారు వస్తున్నారు, you will be suspended.
మళ్ళీ డౌన్లోడ్ అవుతుంది సార్. తర్వాత మీరు మామూలుగా లాగిన్ కావచ్చు. దానికి వచ్చేసి పాస్వర్డ్ PDMS@2024. 47 sectoral officer గారు సార్.
ఇప్పుడు మనకి 42 మంది రో ఆఫీసర్స్ ఉండాలి.